అందరికీ నమస్కారం అండి. ఈ కనిపిస్తున్నటువంటి ఎర్రమట్టి పోసిన ల్యాండ్ అయితే సేలుకుంది. ఇక్కడ నుంచి బైపాస్ రోడ్ అయితే దగ్గరగా ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్ అండి. ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇది ఒకవైపు వచ్చి ఉడా కాలనీ ఉంటుంది, ఒకవైపు మీనాక్షి నగర్ అయితే ఉంటుంది. మీకు కనిపిస్తున్నది వచ్చేసి మీనాక్షి నగర్. మీనాక్షి నగర్ కట్ట మీద నుంచి జస్ట్ ఒక 500 మీటర్స్ కూడా ఉండదు. ఈ ల్యాండ్ అయితే సేలుకుంది. ఈ ల్యాండ్ వెడల్పు 15 అండి, లోతు 64, మొత్తం 106 గజాల తూర్పు ఫేసింగ్ ల్యాండ్. ల్యాండ్ ముందు కొలతలు 30 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. పక్కా Registration. ఇది బైపాస్ రోడ్డుకు కూడా దగ్గరగానే ఉంటుంది, ఔటర్ రింగ్ రోడ్డుకి. ఈ ల్యాండ్ మీకు చూపిస్తున్నాను. కేవలం 12 లక్షలండి ఫైనల్ కాస్ట్, 106 గజాలు అనమాట. మీకు నచ్చినట్లయితే పైన నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగే కింద టైటిల్లో లొకేషన్ లింక్ కూడా ఇస్తాను, అది కూడా చూడండి. Vijayawada నగరంలోని ఉడా కాలనీ పక్కనున్న మీనాక్షి నగర్ ఆ లొకేషన్లో అయితే ల్యాండ్ అయితే సేల్కుంది. కాకపోతే దీనికి పక్కనే కొంచెం తీగలు అయితే ఉంటాయండి, అవి కూడా మీకు నేను చూపిస్తున్నాను. ఎలా వెళ్ళాలి అనేది కూడా చూపిస్తాను. తక్కువ కాస్ట్లోనే వస్తుంది. కాకపోతే పైన హై టెన్షన్ వైర్స్ అయితే ఉన్నాయి, మీకు చూపిస్తాను అది కూడా. 12 లక్షలు మాత్రమే, 15 వెడల్పు ఉంటుంది, లోతు అయితే కనుక 64 అయితే ఉంటుంది. కనిపిస్తుంది కదా, ఇది ల్యాండ్ అన్నమాట. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.